ఓం శ్రీ మాత్రే నమః. ఆహా మహాదృష్టం సింహరాశి వారికి రేపు రెండవ శ్రావణ శుక్రవారం మొదలు వీరికి సిరుల వర్షం కురుస్తుంది. ఆకస్మిక ధనయోగ సూచనలు. వీరి జీవితం వీరు మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో పూర్తిగా మారిపోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, రేపటి నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గొని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఈ సింహరాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడని మార్పులు అయితే చూస్తారు. మీ జీవితం చాలా అద్భుతంగా మారబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో చాలా చక్కటి శుభ ఫలితాలు అయితే ఉన్నాయండి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కీలకమైన సమయాలలో సమయోచితంగా స్పందిస్తే మీకు మేలు జరుగుతుంది. ఆర్థికంగా మీకు చాలా మేలైన సమయం కనిపిస్తుంది. ఇష్టదేవత సందర్శన మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యమైన పనులలో విజయం మీకు దక్కుతుంది. ఏ పని ప్రారంభించిన ఆత్మవిశ్వాసం అవసరం. సందేహాలు ఉన్న విషయాల్లోకి వెళ్ళవద్దండి. కార్యం పూర్తి అయ్యే వరకు కూడా కృషి కొనసాగించండి. ఏకాగ్రతతో పనిచేయడం చాలా ముఖ్యం. ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆస్తులు వృద్ధి చెందుతాయి. గృహ నిర్మాణాలు చురుగ్గా సాగుతాయి. ఉద్యోగంలో గౌరవపూర్వకంగా వ్యవహరిస్తే సమస్యల నుండి బయటపడతారు. వ్యాపారంలో ఇతరులపైన ఆధారపడకుండా సొంత నిర్ణయాలు అనేవి తీసుకుంటే మేలు. వారం చివరిలో ఒక్క విషయంలో మంచి జరుగుతుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం మీకు చాలా మంచిది. మీరు జీవితం ఊహించని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఆగస్టు నెల మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో పూర్తిగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఆగస్టు నెల ఈ సింహరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. ఈ సమయంలో సింహరాశి వారికి అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఏ ఏ సమస్యలతో కష్టాలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. అంతేకాదు, మీ జీవితంలో ఈ సమయంలో కొన్ని మార్పులు కూడా చూడబోతున్నారు. మీ కుటుంబ పరంగా కానీ, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని విషయాల్లో కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ఈ సింహరాశి వారికి కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. ఒకవైపు అష్టమ శని, జన్మకేతువు మరియు సప్తమ రాహు తీవ్రమైన సవాళ్లను విసురుతూ ఉండగా, మరొక వైపు యోగకారకుడైన కుజుడు ధనస్థానంలో, గురుడు లాభస్థానంలో ఉండడం మీకు రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. అంతేకాదు, ఆగస్టు 17వ తేదీ తర్వాత రాశ్యాధిపతి సూర్యుడి రాకతో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతాయి. పరిస్థితులు కూడా చక్కగా మెరుగవుతాయి. అష్టమ శని ప్రభావం కారణంగా వృత్తి జీవితంలో తీవ్రమైన ఒత్తిడి, పనిభారం కూడా కలగవచ్చు. పై అధికారులు మరియు సహోద్యోగులతో సంబంధాలు దెబ్బతినకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మీపైన తప్పుడు ప్రచారాలు జరిగే అవకాశం అయితే ఉంటుందండి. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఇచ్చే నెలని చెప్పాలి. ధనలాభాధిపతి బుధుడు ఈ నెలలో అధిక భాగం వ్యయస్థానంలో ఉండడం వలన ఊహించిన ఖర్చులు అయితే ఉంటాయి. నియంత్రణ కోల్పోయి అప్పులు చేయవలసి రావచ్చు. అయితే రెండు గొప్ప శుభగ్రహాలైనటువంటి కుజుడు ధనస్థానంలోనూ మరియు గురుడు లాభస్థానంలోనూ ఉండడం వలన ఎంతటి కష్టం వచ్చినా కూడా ఏదో ఒక మార్గంలో ధనం చేతికి అందుతుంది. అవసరాలు తీరుతాయి. కుటుంబంలో శాంతి కాపాడుకోవడానికి చాలా ఓర్పు అయితే అవసరం. ఏడవ ఇంట్లో రాహువు, ఎనిమిదవ ఇంట్లో శని ఉండడం వలన జీవిత భాగస్వామితో సంబంధంలో సమస్యలు అయితే రావచ్చు. వారి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తే మేలు. అయితే లాభస్థానంలో ఉన్న గురుడి దృష్టి ఏడవ ఇంటిపైన ఉండడం వలన మీ యొక్క భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు కూడా ఉంటుంది మరియు పెద్ద సమస్యలు రాకుండా కాపాడుతుంది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మేలు. ఆరోగ్యం ఈ నెలలో మీకు ప్రధానమైన ఆందోళనగా కూడా ఉంటుంది. అష్టమ శని జన్మకేతు ప్రభావం వలన శారీరక శక్తి తగ్గి మానసిక అలసట, ఆందోళన పెరుగుతాయి. జీర్ణ వ్యవస్థ, గుండె మరియు ఎముకలకు సంబంధించిన సమస్యల పట్ల అప్రమత్తంగా ఉంటే మేలు. వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏడవ ఇంట్లో రాహు భాగస్వామ్యులతో విభేదాలను, ఎనిమిదవ ఇంట్లో శని ఆకస్మిక నష్టాలను సూచిస్తూ ఉన్నారు. తొందరపాటు నిర్ణయాలు, కొత్త పెట్టుబడులు ఇప్పుడు తగదు. ఆర్థిక లావాదేవీల్లో పారదర్శకంగా ఉండాలి. గురుడి అనుకూలత కారణంగా వ్యాపారంలో పెద్ద నష్టాలు రాకుండా కూడా ఉంటాయి. విద్యార్థులకు ఇది ఒక గందరగోళ సమయము. జన్మకేతువు కారణంగా ఏకాగ్రతకు భంగం కలిగించవచ్చు. చదువుపైన మనసు నిలపడం కష్టం కావచ్చు. అయితే పంచమాధిపతి గురుడు లాభస్థానంలో ఉండడం ఒక గొప్ప వరం లాంటిది. కష్టపడి పట్టుదలతో ప్రయత్నం చేసినట్లయితే ఆశించిన ఫలితాలు అయితే సాధిస్తారు. కోపాన్ని, మొండితనాన్ని తగ్గించుకోవడం కూడా మీకు చాలా మంచిది. చూశారు కదా, సింహరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ సింహరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినట్లయితే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా చాలా స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో వారికి ఏ పని కూడా అప్పగించిన చాకచక్యంతో, తెలివితేటలతో పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఆ సందర్భంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించాలి అన్న కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించలేరు. అలాగే ఏ విషయంలోనైనా నిరాశ చెందరు. ఇప్పుడు ఎప్పుడూ కూడా విజయపదంలో వీరు నడవడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి చాలా అనర్థదాయకంగా ఉంటుందని కూడా చెప్పాలి. దీని కారణంగా వీరు అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తి మీద పెట్టుకుని చిరకాలము బాధపడుతూ ఉంటారు. కావున వీరు అభిమానము దురాభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపైన ఉంది. సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా అధికంగా ఉంటుంది. అందుచేత వీరికి కోపం అధికంగా వస్తుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత కూడా వీరికి బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వీరు వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయం పేరుతో రోషపడుట, కిల్లి కజ్జాలు పెట్టుకుంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే మీరు వారిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి గుట్టుగుమ్మన చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయట్లాంటి గుణాలు ఉన్నవారు అసలు పడరు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ సింహరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.